ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడుమండలంకొత్తూరు గ్రామపంచాయతీ పరిధిలో ఉన్న జడలచింత గ్రామంలో రోడ్డు కాంట్రాక్ట్ నిర్లక్ష్యం వలన నాలుగు చినుకులకే రోడ్డుపై వర్షపు నీరు నిలిచి స్థానిక ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అదే కాకుండా జూలూరుపాడు నుండి పాపకొల్లు, అన్నారుపాడు, భీమ్లతాండ, రాజారావుపేట, పెద్ద హరిజనవాడ, కొత్తూరు ఇలా అనేక ఊర్లు వెళ్లే వాహనదారులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారని, కావున ఇప్పటికైనా కాంట్రాక్టర్ వర్షపు నీరు నిలవకుండా పరిష్కారం చూపాలని స్థానిక ప్రజలు అంటున్నారు.
వారి మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ మీకు ఇట్లా ఈ వర్షాలు పడటం వలన ఇక్కడ మీరు పడేటటువంటి ఇబ్బందులు?
ఆ, ఇబ్బందులు మా పడేటటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఆ నా పేరు నీలమ్మ, మా ఇంటి పేరు పానగంటి. ఆ, ఇక్కడ వ- ఈ చేసేవాళ్ళు ఆ, ఏందయ్యా కాంటా ఏ కాంట్రాక్టు మాకేదో ఒకటి విధంగా మాకు పని చేసి పెట్టాలి. ఆ మేము ఇక్కడ ఉన్నాం, మాకు ఇబ్బంది అవుతుంది, కాలు పెట్టేది కావట్లే, వేలు బే- మా- మా- బయటికి రావేది కావట్లే. ఆ ఇక్కడికి వచ్చి చూడండి, ఎవరైనా చిన్నలైనా పెద్దలైనా ఇక్కడ ఈ వాడకొచ్చి చూడండి ఎట్లుందో.
అమ్మ, మీరు అంటే ఈ కాంట్రాక్టర్ గారు అనేది మీకు తెలుసు కదా, మీరు ఆ కాంట్రాక్టర్ గారికి ఎప్పుడన్నా ఇట్లా ఇబ్బంది పడుతున్నా అని చెప్పారా?
ఆ మేము చెప్పలేదు, మేము రాలేదు, ఆయన కాంట్రాక్ట్ గారు రాలేదు, చూడలేదు, ఆయన రాలేదు, చూడలేదు.
మరి ఆ కాంట్రాక్టర్ గారైనా వచ్చి చూసుకున్నారా? ఉమ్. ఉమ్.
మాకేమి ఇంకా పో మాకు పోతా పోతానని పోపీలేదు, ఈ మడుగు మడుగైంది, ఆయన రాలేదు, చూడలేదు.
ఉమ్.
మాకు పోపి ఇలాయకం కావాలి మాకు, మాకేదో ఒకటి.
ఉమ్. ఉమ్.
ఆ నీళ్ళు ఆగుతున్నాయి,
మా ఇళ్ళలో నీళ్ళు ఆగుతున్నాయి.
మాకు నీళ్ళు అవుతానండి.
ఉమ్.
ఆ నీళ్ళు ఆగుతున్నాయి రోడ్
మరి రోడ్డు మరి ఏంది, రోడ్డు ఎక్స్ట్రా పోస్తారు నీళ్ళు, మరి రోడ్డు పోవట్లేదు
ఆ
అని మాట్లాడుతూనే ఉన్నాం
అని మాట్లాడచ్చు కదా, మాట్లాడచ్చు కదా.
ఉమ్.
మీరు కూడా
ఇళ్ళలో నీళ్ళు కూడా
మాట్లాడుతాను.
పిల్లలు కూడా
ఉమ్.
అట్లా వస్తున్నాయి.
నీళ్ళు కూడా మాకు పిల్లల నీళ్ళు కూడా మాకు
ఇళ్ళలో నీళ్ళు ఎడిపోతాయి, ఎలా పోతాయి.
ఆ
పైప్ లైన్ పోవట్లేదు.
మనకి ఇక్కడ స్థానికులు ఓవరాల్ గా చెప్పేది ఏంటంటే, ఇక్కడ నాలుగు చినుకులు పడితే చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఆ ఇళ్ళలో నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎలా పోతాయి.
కావున కాంట్రాక్టర్ గారు మాకు ఏదో ఒకటి మరమ్మతులు చేయించి ఇక్కడ వర్షపు నీరు ఆక్కోకుండా చేయాలని చెప్పేసి స్థానికులు సంబంధిత కాంట్రాక్టర్ని వేడుకుంటున్నారు. కాంట్రాక్టర్ గారు వీళ్ళ పరిస్థితిని గమనించి ఇక్కడ అంటే వారికి వర్షపు నీళ్ళు ఆక్కోకుండా పంతిమయ మార్గాలు చేయాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్నారు.
మేము డిమాండ్ చేస్తాం.
అదేవిధంగా ప్రజలు కూడా వీళ్ళ యొక్క బాధలు తీర్చాలని చెప్పేసి కాంట్రాక్టర్ గారిని ఆ కోరుతున్నారు. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు మండలం.